ఎస్, పవన్ అప్పుడప్పుడు పరకాయ ప్రవేశం చేస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఇదే ఇవాల్టి బిగ్ క్వశ్చన్. పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు పరకాయ ప్రవేశం, కొన్ని పాత్రలు ఎంచుకుని ఆ పాత్రల్లోకి పరకాయ ప్రవేశం చేస్తున్నారు. ఈ పరకాయ ప్రవేశం చేస్తే లాభం ఎవరికి, నష్టం ఎవరికి? లూలూకు భూములపై కేబినెట్ భేటీలో పవన్ నిలదీశారు. వేల కోట్ల విలువైన భూములు అప్పనంగా అప్పగించడం ఆగిందా? మరి భూముల ధారాదత్తం ఆగలేదంటే, పవన్ మాటకు విలువ ఇచ్చి లూలూకు భూములపై సీఎం ప్రకటన చేయలేదంటే పవన్ ఎందుకు నిలదీసినట్టు? ఇదే విషయాన్ని గతంలోనే వైఎస్ఆర్సీపీ ప్రశ్నించినప్పుడు పవన్ ఎందుకు సైలెంట్గా ఉన్నట్టు? ఈ విషయంలో లాభపడింది లూలు మాత్రమేనా, ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ కూడానా? శాంతి భద్రతల పరిరక్షణలో హోంశాఖ ఫెయిల్యూర్పై పవన్ నిలదీశారు. హోంశాఖ పనితీరులో ఏమైనా మార్పు వచ్చిందా? మార్పు రానప్పుడు పవన్ ఎందుకు ప్రశ్నించినట్టు? నేనే హోంమంత్రిని అయితే పరిస్థితి వేరేలా ఉండేదని డైలాగులు ఎందుకు కొట్టినట్టు? తనకు సంబంధం లేని హోంశాఖలో ఎందుకు వేలు పెట్టినట్టు? రాష్ట్రంలో అదుపు తప్పిన శాంతి భద్రతలపై వైఎస్ఆర్సీపీ గొంతు చించుకొని అరుస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు సైలెంట్గా ఉన్నట్టు? భీమవరం డీఎస్పీ జయసూర్యపై ఫిర్యాదులు వస్తున్నాయని పవన్ అన్నారు. డిప్యూటీ స్పీకర్ను కాదని డీఎస్పీపై చర్యలు తీసుకునేదెవరు? మరి అదే డిప్యూటీ డీఎస్పీకి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఎందుకు మద్దతుగా నిలిచినట్టు? ఆయన మద్దతుండగా డీఎస్పీపై చర్యలుండవని తెలిసి పవన్ ఎందుకు డీజీపీకి లేఖ రాసినట్టు?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.